You made us proud.
Come Dhriti, please.
Dhriti, come. Shawl ఉండాలి కదా.
ఉంది.
నెక్స్ట్ ఇండియాకి ఆడాలి ఇద్దరు మీరు.
అన్న అన్న ముందుకు రండి అన్న. ఆర్టీవీ అన్న అన్న ముందు సైడ్ రండి ప్లీజ్. డిస్టర్బ్ ఉండదు.
ప్లీజ్, నేను ఇప్పిస్తాను అందరికి. ఇక్కడ బయటికి ప్లీజ్ ప్లీజ్, కొంచెం అక్కడ దా. అందరు ఆపితే సైలెంట్గా ఉండండి ఫస్ట్, సైలెంట్గా ఉండండి.
చాలా హ్యాపీగా ఉందండి సెకండ్ టైం కూడా గెలిచి రావటం. అండ్ అందులో విన్నింగ్ ఫినిష్ చేసి వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉంది.
సో సెంచరీతో రికార్డ్ కూడా క్రియేట్ చేశారు. ఎట్లా అనిపించింది ఆ సెంచరీ చేసిన మూమెంట్?
చాలా బాగుండే, ఎందుకంటే మా నాన్న కూడా అక్కడ ఉండే. అది కొట్టినప్పుడు ఇంకా స్పెషల్ ఉండే నాకు ఆ మూమెంట్. అండ్ ఫస్ట్ సెంచరీ కొట్టినందుకు కూడా చాలా స్పెషల్ మూమెంట్ అది నాకు.
నాకు కొంచెం వెనకాల జరగవా?
లాస్ట్ టైం కాస్త నర్వస్ ఫీల్ అయిపోయినారు, నేను లాస్ట్ టైం అంత పర్ఫార్మెన్స్ చూపించలేకపోయినా అని చెప్పి. కానీ ఈసారి వరల్డ్ కప్లో మొత్తం మీ పేరే వినిపించింది.
సో లాస్ట్ టైం అంత ఆపర్చునిటీస్ రాలేదు. వచ్చినప్పుడు కూడా ఆడాను, కానీ లాస్ట్ త్రీ రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్లో. ఈసారి what ever I got, నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా, ఇచ్చాను. ప్లస్ ఆ ఫైనల్ రన్ కూడా కొట్టి రావాలనుకున్నా. సో not out వచ్చింది.
సో నెక్స్ట్ టైం సీనియర్ టీంలోకి ఎప్పుడు వెళ్తున్నారు?
ఎప్పుడు పర్ఫామ్ చేసా ఎప్పుడు.
వాళ్ళు వస్తారు.
నీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
మితాలీది ఆఫ్ కోర్స్, because ఆమెను చూస్తూ పెరిగాము. సో యా, ఎప్పుడు ఆమె ఉంటుంది.
సో త్రిష గురించి ఈరోజు ఎంత మాట్లాడుతున్నారు, మీ ఫాదర్ కూడా అంతే ఫేమ్ అయిపోయారు. సో మీ ఫాదర్ గురించి?
ఆహ్, నేను క్రికెట్ స్టార్ట్ చేసిందే నాన్న వల్ల, ఆహ్, అమ్మ నాన్న వల్ల. వాళ్ళు లేకపోతే I- I- నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఆహ్, ఆయన చూపించిన డెడికేషన్ కానీ, ఆయన చూపించిన ఏదన్నా, ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను. సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి అమ్మ.
ప్లేయర్ ఆఫ్ the series tourney వచ్చింది, అలాగే final man of the match వచ్చింది. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉన్నానండి. Because like నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా పర్ఫ్ అంటే ఆపర్చునిటీస్ రాలేదు. ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ the tournament అవ్వటం ఇంకా స్పెషల్గా.
మేడం, సబ్ కాంటినెంట్ మన
సో క్రికెట్ నేర్చుకున్న అమ్మాయిలకి అమ్మ నేర్చుకున్న అమ్మాయిలకి ఏం చెప్తారు ఇప్పుడు మీరు? అది పైకి వచ్చింది ఫ్రేమ్లు కష్టం
I mean అమ్మాయిలు కూడా స్పోర్ట్ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు. It's just not sport అన్నట్టు. ఆహ్, ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది. అమ్మాయిల్ని పంపొచ్చు.
మేడం, మన సబ్ కాంటినెంట్ పిచ్చెస్ డిఫరెంట్ ఉంటాయి when compare to other countries. ఎలా ఉంది మేడం, మీరు ఆడుతున్నప్పుడు ఎలా అనిపించింది?
మన మన ఇండి India pitches when to compare to Hyderabad కానీ తమిళనాడు, అవర్ స్టేడియంస్ కానీ పిచ్చెస్ కానీ డిఫరెంట్ ఉంటాయి. మీరు అక్కడ ప్రాక్టీ అంటే మ్యాచ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎలా ఉండే మేడం?
మలేషియాలో ఆడుతున్నప్పుడు
పిచ్ కండిషన్స్ ఎలా ఉండే?
అంటే వెదర్ కండిషన్స్ అక్కడ అంటే మేము ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నామండి కలిసి. సో, మా కోచెస్ మాకు ముందే చెప్పారు, ఇట్లా ఇట్లాంటి వికెట్స్ ఉంటాయి, ఇట్లాంటి పిచెస్ మేము ఆడతాము అని.
హ్మ్.
సో, దాని బేస్ పైన మేము ప్రాక్టీస్ కూడా చేసాము.
ఓకే.
సో, మాకు దానివల్ల చాలా ఈజీ అయింది ఆహ్, మాకు ఆడటం.
అన్న, టీవీ నైన్ కొంచెం కిందికి. ఓకే.
ధృతి, మీరు కూడా.
ఇదా?